హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. బెండకాయ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి, ఈరోజైతే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. లేత లేత బెండకాయలు తీసుకొచ్చి కడిగేసి శుభ్రంగా ముక్కలు అయితే కట్ చేసుకుని బెండకాయ తాలింపుకి అయితే ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. అందుకని కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, జీలకర్ర, ఉల్లిపాయ అయితే వేసి కొంచెం పసుపు వేసి అది కాలాక బెండకాయ ముక్కలు అయితే వేసాను. ఇంకేం కానీ మూత మాత్రం పెట్టకూడదు. పెడితే మాత్రం ముక్క మెత్తగా అయిపోయి బంక్ వచ్చేసిద్ది. అందుకని మూత తీసి చాలా వరకు ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను దీనిలో. ఇలా లైట్గా గరిటెతో తిప్పుతూ మాత్రం మెల్లిగా వేయించుకోవాలి, ఎక్కువగా తిప్పకూడదు. బెండకాయలు అయితే ఇక్కడ సగం అయితే ఎగిపోయినాయి. ఇంక ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను దానికి సరిపడా. తాలింపులు వేయంగానే సాల్ట్ వేస్తే కూడా బంక్ వస్తూ ఉండిద్ది బెండకాయ. అందుకే కొంచెంసేపు ఫ్రై అయ్యాకే వేసుకోవాలి. కారం వేస్తున్నాను, 2 స్పూన్లు అయితే పట్టింది. 2 పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి లైట్గానే వేసాను. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకుంటే టేస్ట్ బాగుండిద్ది. బాగా మాడబెట్టకూడదు, బాగా మాడబెడితే మాత్రం నల్లగా వచ్చేసి బెండకాయ కర్రీ అంత టేస్ట్ అనిపించదు. బెండకాయ కర్రీ మాత్రం వేడి మీద ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ బాగుంటుందండి.